సూపర్ ఉంది కదా ఏ బ్లాక్.
A block, yes.
Ma'am, మీకు ఆ కోచ్ ముందే తెలుసా?
నేనే అతనికి ముందు తెలుసు.
తను అలా మాట్లాడింది ఏంటి కోచ్?
తను ఎప్పుడు అలాగే మాట్లాడుతుంది.
అసలు ఎలా తెలుసు మ్యామ్?
అకాడమీ మొత్తం నా యాటిట్యూడ్కి ఫ్యాన్ అయితే నేను వాడి ఆటకి ఫ్యాన్.
మీకు ఇక్కడ కూడా ఫ్యాన్స్ ఉన్నారా అన్నయ్య?
నేను ప్రాక్టీస్కి వెళ్ళాల్సిన టైంలో కూడా ఆ కిటికీ దగ్గర కూర్చుని ఆ ప్రాక్టీస్ చూసేదాన్ని. ప్రాక్టీస్ని చూస్తున్నాను అనుకున్నా, కానీ నా ఫ్యూచర్ని చూస్తున్నానని సమజైంది. అందుకే మాట్లాడదామని ఓ రోజు ఈవినింగ్ అతన్ని కుతుబ్ మినార్ దగ్గరికి రమ్మన్నాను. ఈవినింగ్ లేట్ ఈవినింగ్ అయింది, లేట్ ఈవినింగ్ నైట్ అయింది, నైట్ మిడ్ నైట్ అయింది. నా టైం వృధా అయింది. కానీ ఆడు రాలే.
అమ్మని అమ్మ, మీ లవ్నే హట్ చేసిండా? ఎంత టెక్కు మేడం ఆ ఆంధ్రోనికి. నమ్మద్దు మ్యామ్.
ఆంధ్ర టీములని
అస్సలు నమ్మద్దు.
ఆ రోజు ఢిల్లీ నుంచి బయలుదేరేటప్పుడు నేను ఎంత బాధపడ్డాను. కప్పు కోసం వచ్చిన వాళ్ళు కప్పు లేకుండా అదే బాధతో తిరిగి వెళ్ళాలి.
అన్నయ్య, ఆ తెలంగాణ టీం వాళ్ళని అస్సలు నమ్మద్దు అన్నయ్య.
అవునన్నయ్య, వాళ్ళతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అమ్మో.
పప్పులోకి నెయ్యి ఉంటే ఎంత బాగుండేదో.
అగ్గడబడ్డట్టు అంత పెట్టుకుని ఇంకందులో చెయ్యి ఎక్కడ పెడుతుందో.
నువ్వు అట్టిపండు ఎట్లా తింటావు?
తీసుకొని.
ఓ, మా ఏరియాలో పెరుగులో పిసుక్కుని తింటాం, ఎరికినా?
మామిడి పండు మీరు కోసుకొని తింటారు కదా, మేము పెరుగులో పోసుకొని తింటాం.
ఏ సౌత్ లో సైలెన్స్.
ए छोकरी, क्या बोला तू?
సైలెన్స్.
उसके पहले।
ఏ సౌత్ లోగ్.
तेरे को क्या लगता है साउथ लोग कैसे होते हैं?
वैसे ही काले, मोटे और छोटे।
तेरी माँ की किरकिरी, एक थप्पड़ दिया ना तो अप्पड़ हो जाएगी।
कोच, साउथ का सत्ता मार के नहीं, सीटी मार के दिखाएंगे वहां कोर्ट पे।
Well played. It's okay. Pack your things, girls. Yeah, pack it.
సర్దుకోండి సర్దుకోండి, రూమ్కి వెళ్ళి బట్టలు కూడా. అసలే ట్రైన్ టైం అవుతోంది.
Pallavi, stop it.
Sorry coach.
I'm sorry. Well played, honestly. గెలిచారో ఓడారో చూడటానికి నేను ప్రేక్షకుని కాదు, కోచ్ని. ఆటను మాత్రమే చూశాను. తన కాలు పట్టేయకపోయింటే ఆ టీం మొత్తం కాలు పట్టుకున్నా మీరు ఓడిపోయేవారు కాదు. ఇన్ఫ్యాక్ట్ మీ దగ్గరున్న టెక్నిక్, స్కిల్స్ మా దగ్గర కూడా లేవు. యాజ్ ఆంధ్ర టీమ్గా we are really proud of Telangana team. నీకు నా మీద ఎందుకు అంత కోపమో నాకెప్పుడు అర్థం కాలేదు. నేను అన్నిసార్లు నీకు ఫోన్ చేసినప్పుడు నువ్వు ఫోన్ తీసుంటే నీకు విషయం తెలుసుండేది. ఆ రోజు నేను అర్జెంటుగా వెళ్ళకపోయింటే మా నాన్నలాగే మా అమ్మ కూడా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిండేది. నేను నిన్నెప్పుడు ఒకే రకంగా చూస్తున్నాను, కానీ నువ్వే నన్ను ఒక్కో రకంగా చూస్తున్నావు.
సెమీఫైనల్లో యూపీకి ఉచ్చపోయించిన ఏపీ, విజయ డంకా మోగిస్తున్న ఆత్రేయపురం ఆడవాళ్లకే రాబోతున్న నేషనల్ ట్రోఫీ.
నీ నోట్లో పంచదార చిలకబెట్ట.
Twenty two missed calls. Hello,
ఏంట్రా కార్తీ ఇది? ఎన్నిసార్లు చేశానో తెలుసా?
అది కాదక్క, ఫైనల్ మ్యాచ్కి ఇంకా టూ డేసే ఉంది.
తెలుసురా, విన్ అవుతావని కూడా తెలుసు. కానీ బావ బర్త్డేకి రావాలని తెలీదా?
ఆడపిల్లలు కదా, పాపం నన్ను నమ్మి పంపించారు.
అకాడమీలో వదిలేసి ఎలా రావాలా అని.
వాళ్ళు నీకే నా చెల్లెళ్ళు, నాకు కాదా? మన ఊరి పిల్లలురా, వాళ్ళని కూడా తీసుకురా.
గెలిచాక కప్పుతో తీసుకొచ్చి బావకు పరిచయం చేద్దాం అనుకున్నానక్క.
కార్తీ, మీ గెలుపుకి స్మాల్ సెలబ్రేషన్స్ చేసుకుందాంరా.
ఓకే, ఇప్పుడే బయలుదేరతాం.
Okay, bye.
Happy birthday బావా, కట్ చేయండి బావా. Happy birthday to you, long live Indian police.
No, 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 Karthik, no, don't do that, don't do that.
ఒక ఒక ఒకసారి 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 కొంచెం కొంచెం ఇంకొంచెం
<laughs> No, no, hey, no, I said no, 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 no.
బావా బావా కొంచెం okay కొంచెం ఒక్కసారి ఒక్కసారి అంతే ఒక్కసారి. అక్క పట్టుకో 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 వదలదు. ఏ బావా వద్దు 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 వద్దు, తొందరగా తొందరగా బావా, ఆకలవుతుంది, తొందరగా రా.
Now take it back. Coming. Hot హాట్గా తెచ్చారా నీకోసం.
ఏంటిది రోటియా? పాపడ్లాగుందే.
సారీ రా, కొంచెం రోస్ట్ అయింది.
నాకొద్దిది,
హే, ఇది హెల్దీరా.
వద్దొద్దు
Okay, as you like. Taste tofu.
Surprising గా ఉందక్క, సార్ వంట చేస్తారా?
నేను ఓన్లీ బోన్ చేస్తాను, మరి తప్పదు కదా.
డిపార్ట్మెంట్లో ఉన్న స్ట్రెస్కి ఈ కుకింగే పెద్ద రిలీఫ్ అమ్మా.
అసలు మేమైతే టీవీల్లో పేపర్లో చూసి చదివి ఏదో జేడి లక్ష్మీనారాయణ ఊహించుకున్నాం, కానీ మీరు ఇంత సరదాగా మాట్లాడతారని అనుకోలేదండి.
ఓ.
అసలు మీరిద్దరు బావా బామర్దిలా లేరండి, Best friends లాగా ఉన్నారు.
Really? That's a compliment.
బావా, నాకు కొంచెం టోఫు.
సారీ రా, ఓవర్. One second.
తొందరగా
కోచ్, మ్యూజిక్ ఆన్ చేయొచ్చా?
ఆన్ చేయి.
Hey Karthik, music music.